Preranaకి 12th week elimination సంబంధించి Danger Bells మోగించిన Yashmi fans. Yashmi fans ఎందుకు అన్నాను అంటే నిన్నటి దాకా కూడా లీస్ట్ ఓటింగ్స్తోని అతి తక్కువ ఓట్స్తోని డేంజర్ జోన్లో ఉండేది Yashmi. కానీ Yashmi fans ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క అనే రేంజ్లో Yashmiకి అయితే ఓట్స్ వేస్తున్నారు. సో దానివల్ల చివరి పొజిషన్లో ఉండే Yashmi తప్పించుకొని చివరి పొజిషన్లోకి Preranaని నెట్టడం అయితే జరిగింది. సో ఇప్పుడు డేంజర్ జోన్లో ఉంది మాత్రం Preranaనే. సో దీన్ని నేను ఎక్కడి నుంచి చెప్పాను అంటే నేను పోస్ట్ చేసినటువంటి కమ్యూనిటీ పోస్ట్లో ఓటింగ్ పోల్ అయితే పెట్టాను. సో ఆ ఓటింగ్ పోల్స్ ప్రకారం నిఖిల్ టాప్ ఓటింగ్స్తోని 57% ఆఫ్ ఓట్స్తోని టాప్ 1లో ఉన్నాడు. అండ్ సెకండ్ పొజిషన్లో ఉంది Yashmi. And ఇక చివరి రెండు పొజిషన్లో మనకు పృథ్వీ ఉంటే అందరికన్నా తక్కువ ఓటింగ్స్తోని ప్రేరణ అయితే ఉంది. సో ఆ ఓటింగ్ పోల్ ప్రకారం కనుక మనం చూస్తే ఓటింగ్ అనేది ఎప్పుడైనా చేంజ్ అవ్వచ్చు అనేసి అర్థమవుతుంది. సో కాబట్టి ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. ఇక్కడ ఒక నిఖిల్ మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నారు. మిగతా నలుగురు కంటెస్టెంట్ నబీల్ కావచ్చు, పృథ్వీ కావచ్చు, ప్రేరణ కావచ్చు, Yashmi కావచ్చు, వీళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. కాబట్టి మీ మీ ఓట్స్ అనేవి మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్ చేసి ఉండండి. ఎందుకంటే ఈ చివరి ఓటింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క కంటెస్టెంట్. కాబట్టి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కనుక గెలవాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీ ఓట్ అనేది వేసేయండి. ఎందుకంటే ఎలాగో మన వాళ్ళు సేవ్ అవుతారు అనేసి మీరు నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషన్ అనేది ఈ 12th వీక్లో జరగడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఒక నిఖిల్ మినహా మిగతా వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. సో కాబట్టి ఎవరు కూడా ఓట్ చేయడంలో నెగ్లెక్ట్ అయితే చేయకండి. మీ మీ ఓట్స్ అనేవి మీ సపోర్టర్స్కి అయితే ఖచ్చితంగా వేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇంతే గైస్, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ అప్డేట్స్, ఓటింగ్ ఆర్డర్ అనేది ఇదే. అండ్ ఇక ఒకవేళ మళ్ళీ ఏమైనా ఓటింగ్స్ అనేవి చేంజ్ అవుతే మాత్రం మరొక వీడియోలో మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.